వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. భూకంపం అంటే ఎవరికి భయం ఉండదు చెప్పండి. అయితే ఇప్పుడు జపాన్లో గురువారం భారీ భూకంపం అయితే సంభవించింది. మరి దానికి సంబంధించిన కొన్ని వైరల్ వీడియోస్ కూడా బయటపడడం జరిగింది. అయితే కొండలు కూడా కూలిపోయింది. కొన్ని కార్లు కొండపైకి వెళ్తున్న సందర్భంగా ఆ భారీ ఊపిడికి కొండరాళ్ళు కూడా పగిలిపోయి కార్లను ఢీకొట్టడంతో కార్లు ఒక్కసారిగా కుప్పకూలింది. ఇక దీనికి సంబంధించి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రిక్టర్ స్కేల్పై ఆరు పాయింట్ మూడుగా నమోదైంది ఈ భూకంపం. కాగా పొరుగు దేశం తైవాన్లో రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ నాలుగు తీవ్రతతో భూకంపం అనేది సంభవించింది. అయితే ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే ఈ యొక్క భూకంపం అనేది వచ్చింది. ఈస్ట్ కోస్ట్ అలానే హన్సు కేంద్రంగా గురువారం ఉదయం భూమికి ఐదు ఐదు అంటే యాభై ఐదు కిలోమీటర్ల లోతున ఈ యొక్క భూకంపం అనేది వచ్చింది. భూకంప తీవ్రత ఎక్కువగా ఉండడంతో భారీ భవనాలు అయితే ఊగిపోయాయి, కొండరాళ్ళు కింద పడ్డాయి. దీంతో ప్రజలంతా కూడా భయాందోళనకైతే గురవుతున్నారు. మరి ఈ యొక్క సందర్భంగా కార్లు కూడా కుప్పకూలిపోవడం అయితే మనం ఇక్కడ జరుగుతున్న వీడియోలో కూడా పరిశీలించవచ్చు. దీనికి సంబంధించి కొన్ని వీడియోస్ అయితే బయటికి రావడం జరిగింది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి.